Hello viewers, welcome to our channel. నేను నరేష్. అనసూయ గతంలో రాశి గారి ఫలాల అంటే రాశి ఫలాలకి రాశి గారి ఫలాలు అనే ఒక వీడియో బాగా కాంట్రవర్సీ అయింది. అప్పట్లో కాంట్రవర్సీ అయింది. ఇప్పుడు రీసెంట్గా కూడా రాశి గురించి అప్పుడు అనసూయ మాట్లాడలేదా, ఇప్పుడు ఏదో తెగ మాట్లాడేస్తుంది అని అన్నారు. దీనిపైన హీరోయిన్ రాశి కూడా స్పందించింది. గతంలో నా పేరు వాడుతూ రాశి ఫలాల అంటే రాశి గారి ఫలాల అనే విధంగా మాట్లాడినారు. కామెడీ జోక్ ఒక హద్దు ఉంటుంది, బాడీ షేమింగ్ సరిపోదు, బాడీ బాడీ షేమింగ్ చేయడం కరెక్ట్ కాదు. రాశి గారి ఫలాలంటే ఏమర్థం? నా పేరు, నా స్క్రీన్ నేము రాశి, అలా నా నిజమైన పేరు విజయ, కానీ నా పేరు రాశి అంటే అందరికీ నేనే గుర్తొస్తాను, అలాంటి నన్ను పట్టుకొని ఈ విధంగా మీరు మాట్లాడతారా అని చెప్పేసి రాశి మాట్లాడింది. దీనికి చాలా వరకు కొన్ని లక్షల్లో వ్యూస్ వచ్చినాయి. తాజాగా దీనిపైన అనసూయ సారీ కూడా చెప్పింది. తన ఇన్స్టాలో పోస్ట్ చేసింది. ఏం పెట్టింది అనసూయ అంటే, డియర్ రాశి గారు, my sincere apologies to you. Telugu మూడు సంవత్సరాల క్రితం నేను ఒక షోలో తెలుగు సరిగ్గా రానితనంపై ఒక స్కిట్లో మీ పేరును చెప్పించడం జరిగింది. ఇది రాయించిన, డైరెక్ట్ చేసిన వ్యక్తులను నేను ఆ రోజే నిలదీయాల్సి ఉండాల్సింది, కానీ అప్పటికి నాకు ఉన్నటువంటి శక్తి అందుకు సహకరించలేదు. ఇది పొరపాటే, ప్లీజ్ యాక్సెప్ట్ my apologies అని పెట్టింది. ఇంకా ఏం పెట్టింది, వెనక్కి వెళ్ళి నేను ఇప్పుడు దాన్ని సరిదిద్దలేను. People change and evolve. ఆ షోలో వందరదపు మాటలు అంటే రెండు మీనింగ్లు వచ్చేలా మాటలు ఖండించడం దగ్గర నుంచి ఆ షో విడిచిపెట్టడం వరకు నాలోని ఆ మార్పు మీరు గమనించవచ్చు. అంటే నేను మారాను, అప్పటికిప్పటికి షోనే విడిచిపెట్టనని చెప్తుంది. అలాగే ఈరోజు మహిళలందరి భద్రత గురించి గట్టిగా మాట్లాడుతున్న నాకు వ్యతిరేకంగా అప్పటి ఆ మాటలు తీసి హేట్ క్యాంపెయిన్ నడిపిస్తున్నారు కొంతమంది. నా ఎవరైతే యాంటీస్ ఉన్నారో మధు లాంటి వాళ్ళు నాకు నన్ను ట్రోల్ చేస్తున్నారు అని చెప్పేసి అనసూయ అంటుంది. నన్ను షేమ్ చేయడానికి చేస్తున్న ఈ కథనాలు మీకు ఎంత ఇబ్బందికరంగా ఉన్నాయో ఊహించగలను. క్షమాపణ చెప్పినా చెప్పకపోయినా నా బాధ్యత, నా తప్పుని అంగీకరిస్తూ మీకు క్షమాపణ చెప్తున్నాను. I am more stronger and empowered than before to question the narratives built around womens bodies women's bodies. Hope you understand and lend your support. Wishing you well ma'am అని చెప్పేసి అనసూయ అయితే మొత్తానికి సారీ చెప్పింది. ఇక రాశి గారు మాట్లాడిన ఆ కాంట్రవర్సీకి అనసూయ చెప్పిన సారీ ఒక ఎండ్ కార్డు పడిందని చెప్పుకోవచ్చు.